Rangareddy జిల్లా షాద్ నగర్లో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. తనకు విద్య బోధించిన ఉపాధ్యాయులతో పాటు సుమారు మూడు వందల మంది ఉపాధ్యాయులను ఎమ్మెల్యే శంకర్ సన్మానించారు.
భగవతి దుష్ేషద్యాజ్ఞ అపహ శుక్లాం
వస్తాయి వీడియో కూడా మంచిగా వచ్చింది.
రథవరా
అన్న ఒక నిమిషం.
యా శుభ్రవస్త్ర కృతా యా.
హెడ్ మాస్టర్స్ మరియు ఎంఈఓస్, ముఖ్యంగా ఎంఈఓస్ మాకు బాగా సహకరించడం జరిగింది. వద్దు, అందరూ కలిపి పెట్టండి, అందరినీ ఇక్కడికే తీసుకురండి, అందరం ఇక్కడే పెట్టుకున్నాను. ఇంకొక చిన్న అంశం ఏంటంటే, మా ఆఫీస్కు షట్టర్స్ చేయడానికి మేము ఒక ప్రకటన మనం తెలియజేసినాము. ఆ తెలియజేసిన విషయాన్ని ఎన్ని లక్షలు కావాలి, ఇరవై లక్షలు సరిపోతాయి అన్నాడు. ఇరవై లక్షలు మీరు ఎంత పెట్టినా సరిపోతానికి మాకు మూడు షట్టర్లు వేసేయండి. రిటైర్డ్ పెన్షనర్స్కి అందరికి కూడా, అందరికీ ఎంప్లాయీస్కి అందరికి కూడా ఒక మూడు షట్టర్లు ఉంటే రెగ్యులర్గా ఆదాయం వస్తుంది, వాళ్ళ యొక్క జీవన విధానం బాగా నడుస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు బుక్ ఆవిష్కరణ, లైబ్రరీ సెమినార్ ఆవిష్కరణ జరుగుతుంది.
అన్న ఒక్క నిమిషం.
ఓకే ఓకే
తప్పకుండా.
ఒక్క నిమిషం. అనేసి ఓకే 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 ఓకే
అన్న ఒక్క నిమిషం ఇక్కడ.
ఉండండి ఉండండి ఉండండి.
నెక్స్ట్ రిటైర్డ్ టీచర్స్ ఉంటుంది కాబట్టి రెడీగా ఉండండి sir. Swaraj Babu sir, Gopalarao sir, Sivanarayana, Janardhan, Pentaiah, Veerabhadra sir, Krishnamachari.
మన సంఘం విషయాలను మాట్లాడుకొని వెళ్ళిపోదాం.
ఇలా దినం మొత్తం జనార్దన్ అన్న ప్రతి ఒక్కరు భోజనం చేసుకొని పోవాలి.
దయచేసి భోజనాల తర్వాత అందరు ఇక్కడ ఉండాలి, అర్ధ గంట ఉండాలని కోరుతున్నాం.
ఈ దినం మొత్తం మీద ఎవరు కార్యకర్తలు ఉన్నారు ఈడ.
ప్రతి ఒక్కరూ భోజనం చేయాలనేది అన్నగారి యొక్క ఆదేశము. ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఎవరు ఉపవాసంతో కానీ భోజనం లేదని దాంతో కానీ వెళ్ళరాదు. కూర్చోబెట్టి భోజనాలు చేయాలనేది తన కోరిక. మేము మాట్లాడగానే ఆ విషయాన్ని తెలియజేశాము.
రైట్.
వెల్జర్ల నరసింహారెడ్డి సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గోపాల్ స్వామి సార్ను కూడా, సత్యనారాయణ రెడ్డి సార్.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మన రాష్ట్రపతి గారు, వారు ఉపాధ్యాయ వృత్తి నుంచి రాష్ట్రపతిగా స్థాయికి ఎదిగారు కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ వృత్తి కాబట్టి వారి జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించారు. కాబట్టి మనము గురువులు అంటే నిజంగా చెప్పాలి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటే ఇది గొప్ప స్థానం వారిది. కాబట్టి ఈరోజు మనం గౌరవించుకున్న మనకు ఉన్నది కాబట్టి ఈరోజు వారిని గౌరవించడం జరుగుతూ ఉంది. నేను చిన్నప్పుడు చదువుకున్న ఉపాధ్యాయులను, ఉపాధ్యాయుల మిగతా అందరిని కూడా ప్రతి మండలం నుంచి కూడా పిలిపించి ఉపాధ్యాయులను గౌరవించుకోవడం జరుగుతూ ఉంది. వారికి సన్మానం చేసి ఒక పూట భోజనం కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మన బాధ్యత. గురువు గురువులను గౌరవించుకోవడం, గురువు స్థానం గొప్పది కాబట్టి వారికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.